హాయ్ అండి, నమస్తే. ఈరోజైతే potli buttons and front part stitch చేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. మినిమం మేము ఎక్కడికన్నా వెళ్తే కనుక మొత్తం అన్నీ మిషన్ మీదే పాడేసి వెళ్ళిపోతాం. వచ్చి ఇలా సర్దుకొని కొంచెం మిషన్లో అయితే ఆయిల్ వేసేసుకుంటాను. ముందు చేసే పని అయితే అదే. వీడియో అయితే మినిమం స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ఎందుకంటే ఇంపార్టెంట్ విషయాలు ఉంటాయి కదా, కొన్ని అర్థం కావు, కొన్ని టిప్స్, అందుకనే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే ఇలా one and half one and half అయితే క్లాత్ అయితే కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న క్లాత్లో మనమైతే బాల్స్ ఉంటాయి కదండి, ఇవి ఆ బాల్స్ పెట్టి నేను చూపించిన విధంగా ఇలా దారంతా అయితే చుట్టుకొని మూడైతే వేసుకోవాలి. ఇవి నేను బ్లౌజ్ తగ్గట్టుగా కలర్స్ అయితే నేను తీసుకోవడం జరిగిందండి. కలర్స్ తగ్గట్టుగా బాల్స్ పెట్టుకోవాలి. బాల్స్ అన్నీ ఒకే సైజులో ఉండేలా చూసుకోండి. నేనైతే ఇలా ఒక ఫిఫ్టీ, అలాగే ఇంకో కలర్ ఒక ఫిఫ్టీ తీసుకున్నాను. అంటే రెండు రకాలు పెడదాము, రెండు రకాలు ఉందండి బ్లౌజ్లోని, అందుకనేసి నేను రెండు రకాలు పెడదామని ఫిఫ్టీ ఫిఫ్టీ అయితే ముందుగా చేసి పెట్టుకున్నాను. ఇది చూడడానికి చాలా సింపుల్గా ఉంటుంది కానీ చాలా కష్టం. ఇలా రెండు రకాలు ఉన్నాయని రెండు కలర్స్ అయితే తీసుకున్నాను. ఒకే కలర్ అయినా మనకి అర మీటర్ ఉన్నా అర మీటర్ పట్టేస్తుంది, మీటర్ ఉన్నా మీటర్ పట్టేస్తుంది. అది మన బాల్స్ పెట్టే విధానంలో ఉంటుంది, దూరంగానా దగ్గరగానా అని. అలాగే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా చూపించిన విధంగా ముందుగా అయితే నేను లైనింగ్కి అటాచ్ చేసేసుకొని ఇలా డాట్స్ అయితే వేసుకున్నానండి. మెజర్మెంట్స్ అయితే నేను ఏం వేయను, నార్మల్గా నాకు అలవాట్లో వచ్చేస్తాయి డాట్స్ అయితేని, అలవాటు అయిపోయింది కదా దానివల్ల వచ్చేస్తాయి. ఇలా అయితే డాట్స్ తీసుకోవాలి, చాలా నీట్గా వస్తుంది. చూసారుగా. ఇంకొకటి కూడా చూపిస్తాను ఉండండి, మీకు వేసి చూపిస్తాను. మనం ఖర్చు కనబడకుండా షేప్ పట్టీని అయితే ఇలా అతుక్కోవాలండి. ముందుగా అయితే మనం ఏ వైపు అయితే తీసుకున్నామో ఆ వైపు చివరి నుంచి ఇలా అయితే ఒకవైపు మాత్రమే తీసుకొని అతుక్కోవాలి. దానికి ఆపోజిట్లో చూసుకొని తీసుకొని అతుక్కోవాలి. ఒక లేయర్ అయితే వదిలేసాను కదా నేను, ఆ లేయర్ని ఇలా లోపల పక్కకైతే ఇలా మడత పెట్టి దాని మీద స్టిచ్ అయితే వేస్తున్నాను. స్టార్టింగ్ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే రాదండి. ఇది పైనుంచి కిందకి వేయచ్చు, కింద నుంచి పైకి వేయచ్చు. అది మన చేతి వాటాన్ని బట్టి ఉంటుంది. మనం చెయ్యి ఎటు తిరిగితే అటు వేసుకోవచ్చు. చాలామంది అడుగుతున్నారు front part back part cutting పెట్టమని. నా వీడియోలో క్లియర్గా ఉంది చూడండి. మనం బ్యాక్ నెక్ కట్ చేస్తాం కదండి, ఆ కట్ చేసిన ముక్కలు మాత్రమే నేను ఊక్స్ పట్టి కాజా పట్టికి యూస్ చేస్తాను. విడిగా అయితే ఏ ముక్కలో నేను కట్ చేయను, లైనింగ్ కూడా వేయను ఉక్స్ పట్టి కాజా పట్టికి అయితేని.
కాజా పట్టీకి వచ్చేసి ఇలా మెయిన్ క్లాత్ అయితే వేస్తాను. అలాగే హుక్స్ పట్టీకి వచ్చేసి లైనింగ్ క్లాత్ అయితే వేస్తాను. ఎంత ఉందో అంత పెడతాను. దాన్ని ఇలా ఫోల్డ్ చేసి పై పక్క తిరగేసుకొని కుట్టు అయితే వేస్తానండి. పైనుంచి లోపలికి వేస్తారు కొంతమంది, అలా కాకుండా దాన్ని ఎన్ని మడుపులు వస్తే అన్ని మడుపులు చక్కగా వేసి పెట్టేస్తాను. ఎందుకంటే కొంచెం గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది. మనం తక్కువ క్లాత్ తీసుకుంటే అందంగా రాదు. కొంచెం లావుగా వేసుకొని అక్కడ కుట్టు సన్నగా దగ్గరికి వేసుకున్నాక మనం కాజా పట్టీలు కాజాలు వేసుకుంటే అందంగా వస్తుంది. కొంతమంది కొలతలు పెట్టి వేసుకుంటారండి, అవసరం లేదని నా అభిప్రాయం. కొలతలు ఏం అవసరం లేదు. ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు ఆ పీసెస్ ఉంటాయి కదా, అవి ఇలాగ ఒకటి హుక్స్ పట్టీకి ఒకటి కాజా పట్టీకి వేసుకుంటే బాగుంటుంది. ఇంకంతకంటే ఏం అవసరం లేదు. అయితే నెక్ వచ్చేసి నేను తర్వాత కట్ చేస్తానండి. అలాగే ఇంకో పార్ట్ కూడా ఫ్రంట్ పార్ట్ ఎలా వస్తుందో చూడండి. మనం మెడ దగ్గర నుంచి ఇలా కిందకు వచ్చేటప్పటికి ఒకే యాంగిల్లో ఫోల్డ్ అవ్వాలి. ఇలా ఫోల్డ్ చేసాక ఒక వన్ ఇంచి ఇలాగ ఒక వన్ ఇంచ్ ఇలాగా పైకి ఒక two and half two inches ఇలాగ నేను చూపించిన విధంగా వేసుకోండి. పైనుంచి కింద దాకా ఒకే ఫోల్డింగ్లో రావాలి. అప్పుడు ఫ్రంట్ పార్ట్ అద్దినట్టు వస్తుంది, చాలా చక్కగా వస్తుంది. ఇలాగ సెంటర్ కాకుండా కొంచెం సెంటర్ నుంచి కొంచెం కిందకి వేసుకోవాలండి. సెంటర్ నుంచి కొంచెం కిందకి వేసుకోవాలి సెంటర్ పార్ట్ అయితేనే ఆ డాట్ అయితే. అలాగే చంక డాట్ వచ్చేసి ఈ రెండు డాట్లకి మధ్యలోకి అయితే ఈ డాట్ రావాలి. నేనైతే మెజర్మెంట్స్ అయితే చూపించట్లేదు, మెజర్మెంట్ పాత వీడియోలో పెట్టానండి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. స్టిచ్చింగ్ అయితే చూపించలేదు, స్టిచ్చింగ్ కూడా చూపించమని చాలామంది అడుగుతున్నారు, అందుకే ఫస్ట్ అయితే చూపిస్తున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ చూపిస్తాను, ప్రాబ్లం లేదు. మళ్ళీ వీడియో తీయడానికి నాకు కుదరట్లేదు. ఏదో ఒక వీడియో పెట్టేయచ్చు అనుకుంటే ఏదో ఒక వీడియో పెట్టేయచ్చండి, కానీ ఆ ఉద్దేశం అయితే కాదు నాకు. ఒకవేళ వీడియో అంత కష్టపడి పెట్టినప్పుడు ఒక నలుగురికన్నా యూజ్ అవ్వాలి కదా, ఆ ఉద్దేశంతో అయితేనే వీడియోస్ పెట్టాలి, నా ఉద్దేశం అది. ఏదో ఒకటి పిచ్చి వీడియోలు పెట్టేసి ఇలా కుట్టిన అలా చేశానంటే అది అవ్వదు కదా. చాలామంది అయితే పిల్లల బట్టలు కూడా స్టిచ్ చేయమని చెప్తున్నారు, మెజర్మెంట్స్ పెట్టండి అక్క అంటున్నారు. నేను పెట్టలేకపోతున్నానండి, ఏమనుకోకండి, సారీ. కొంచెం లేట్ అయినా పెడతాను కంపల్సరిగా, కొంచెం అంటే లేట్ అవుతుంది అంతే, పెడతాను కంపల్సరిగా పెడతాను. ఈ మధ్య అందరికీ కొంచెం ఫీవర్లో అలాగే కొంచెం నీరసాలు అందరికీ అలాగే ఉంది, సీజన్ అసలు బాగాలేదు. జ్వరాలు ఉన్న వాళ్ళు అయితే కొంచెం కేర్ఫుల్గా ఉండండి, రెస్ట్ తీసుకోండి. అలాగే ఇక్కడ నేను వచ్చేసి ఈ క్రాస్గా వచ్చిన దాన్ని స్ట్రైట్గా కట్ చేసుకున్నానండి. ఎక్కువ కట్ చేసుకోకండి. ఇలా బ్యాక్ పార్ట్ నెక్ ఉంది కదా క్లాత్, ఆ క్లాత్ని అయితే ఇలా కొంచెం కట్ చేసేసుకొని ఒక టూ ఇంచెస్ అయితే వచ్చింది ఆ క్లాత్ నాకు. ఇలాగ చిన్న ఫోల్డ్ చేసుకొని ఆ చివరి నుంచి పై పక్క పెట్టుకోవాలండి. గుర్తు చేసు గుర్తుంచుకోండి ఈ విషయం అయితే. ఉక్స్ పట్టి ఇది. కొంతమంది అనుకుంటారు మీరు రివర్స్లో వేస్తున్నారు ఏంటండి అని. ఆంధ్రాలో అందరూ ఇలాగే కుట్టుకుంటారండి. తెలంగాణ సైడ్ అయితే ఇది రివర్స్ ఉంటుంది. ఆంధ్ర అందరూ కూడా ఊక్స్ పట్టి లెఫ్ట్, అలాగే కాజా పట్టి రైట్ సైడ్ వేసుకుంటారు. తెలంగాణ అయితే కొంచెం రివర్స్లో ఉంటుంది. లెఫ్ట్ సైడ్ ఏమో కాజా పట్టి వేస్తారు, రైట్ సైడ్ ఏమో ఉక్స్ పట్టి వేస్తారు. మళ్ళీ ఇలా వేసారు ఏంటండి అని అనొద్దు, ఇది మన ఆంధ్ర స్టైల్ అండి ఇది. అయితే ఇలా వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మొత్తం ఫోల్డ్ చేయకూడదు, ఇలా కొంచెం ఫోల్డ్ చేసుకుని అప్పుడు ఫోల్డ్ చేసుకుంటే మనకు కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. కొంచెం ఈ ఊక్స్ పట్టి దగ్గర అయితే చాలామంది తడబడతారు, అణుకుట్టు వేయాలా అణుకుట్టు వేయకూడదా అని. కంపల్సరిగా అణుకుట్టు వేసుకున్నాకే ఈ కుట్టు అయితే వేసుకోవాలి. ఊక్స్ పట్టీకి వచ్చేసి మూడు కుట్లు పడతాయండి, కాజా పట్టీకి వచ్చేసి నాలుగు కుట్లు పడతాయి, గుర్తుంచుకోండి. ఇలా పర్ఫెక్ట్గా అయితే షేప్ వస్తుంది. వచ్చాక రెండు కలిపి ఇలాగ నేను చూపించిన విధంగా పెట్టుకోండి సమానంగానే. పెట్టుకున్నాక ఇప్పుడు మన ఆది బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని పట్టుకొని మన కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకు కొంచెం ఒక అరించి ఎక్స్ట్రా వచ్చింది కదా, ఈ అరించిని నేను ఒక్క కొంచెం మాత్రమే, అంటే మనకి మెడపట్టి వేసుకునేంత మాత్రమే ఉంచుకున్నాను నేను, ఉన్నది కట్ చేసుకున్నాను. మరి మెడ జారిపోద్దేమో అండి, మెడ కొలుచుకోలేదు కదా మీరు అనుకోవచ్చు. మెడ అస్సలు జారదు. నేను ఎప్పుడు మెడ అయితే కొలనండి. స్టార్టింగ్ కట్ చేసేటప్పుడే నేను టైం తీసుకుంటాను. కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. కట్ చేసుకున్నప్పుడే కొంచెం క్లారిటీగా అందంగా కట్ చేసుకుంటే ఈ నెక్ అయితే జారదు. చాలామంది షోల్డర్స్ జారిపోతున్నాయండి ఎలాగ అనుకుంటున్నారు కదా, మనది ఉక్స్ పట్టి కాజా పట్టి కొంచెం పెరిగినా ప్రాబ్లం లేదండి. కొంతమంది అయితే పెరగనివ్వరు, మరి అలాగే కుడతాము, ఎవరికి ఎలా కావాలో అలాగే కుడతాము, తప్పదు. కొంతమందికి అయితే నెక్ జారుతుంది అన్న వాళ్ళకైతే ఉక్స్ పట్టి కాజా పట్టి కంపల్సరీగా పెరుగుతాయి. నెక్ దగ్గర డౌన్ చేస్తాము, చాలా ఉంటాయి దానికి టిప్ టిప్స్ అయితేని, అవి కూడా చూపిస్తాను. కొంచెం అయితే టైం అయితే పడుతుందండి రీచ్ అవ్వడానికి. ఈ వీడియోలకే నేను చాలా కష్టపడి తీయవలసి వస్తుంది. అయితే ఇలా షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకోవచ్చు. ముందుగా ఏంటంటే మన షోల్డర్స్ ఎవరికైతే జారుతున్నాయో వాళ్ళకి చిన్న క్రాస్ లోపల పక్క క్రాస్గా జాయిన్ చేసుకుంటే ఆ షోల్డర్స్ జారుతున్నాయి అనే బాధ అయితే ఉండదండి. ఈ బ్లౌజులు అయితే పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఈవిడైతే వేరే వాళ్ళకి ఇచ్చారు. వేరే ఆవిడకి ఇస్తే నేను కుట్టలేకపోతున్నానండి, నేను వేరే ఎవరికైనా ఇచ్చేసుకోండి అంటే వేరే ఎవరికైనా ఇచ్చారు. నాగదేవి జాకెట్లు అన్నీ పాడు చేస్తారు, ఎప్పుడు కుట్టినా నువ్వే కుట్టాలని చెప్పి మళ్ళీ జాకెట్లు అన్నీ తెచ్చి ఇచ్చారండి.
మొత్తానికైతే ఇలా అతికేసుకున్నాం కదా. ఈ అతికేసుకున్న దానికి ఒకదాని తర్వాత ఒకటి మనమైతే పోట్లీ రెడీ చేసుకున్నాం కదా. ఆ రెడీ చేసుకున్న పోట్లీని నేనైతే ఇలా ఫ్రంట్ పార్ట్లోని లెఫ్ట్ సైడ్ శారీ కప్పేస్తుంది కాబట్టి కాజా పట్టి దగ్గర నుంచి అయితే నేను పెట్టలేదండి. ఇలా షోల్డర్ దగ్గర నుంచి అయితే ఇలా మార్క్ చేసుకున్నాను కదా, చూపించడానికి మార్క్ చేశాను. దగ్గరగా పెట్టుకోవచ్చు, కొంచెం ఒక వన్ ఇంచి ఒక హాఫ్ ఇంచి గ్యాప్ ఉంచుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇలా చూపించిన విధంగా రెండు వేళ్లతో పట్టుకొని పెట్టండి. కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కొత్త వారికి అయితేనే. నేనైతే సింగిల్ పాదాలు కానీ ఎటువంటిది ఏం పెట్టలేదు, డబుల్ పాదం మీద వేస్తున్నాను. కొంచెం చిన్న కుట్టు పెట్టుకొని పెట్టండి, అప్పుడు జరగకుండా ఉంటుంది, స్లోగా వెళ్తుంది. ఇటువంటి మోడల్స్ పెట్టినప్పుడు ఏంటంటే పెద్ద కుట్టు పెట్టేసి లాగేద్దామని చూస్తారు, కానీ అలా పెట్టడం అది రాంగు. కంపల్సరిగా చిన్న కుట్టే పెట్టుకోవాలి. మనం ఉత్తప్పుడు దేనికన్నా సరే పెద్ద కుట్టు పెట్టుకున్నా పర్వాలేదు, ఇలాంటప్పుడు అయితే మట్టుకి కంపల్సరిగా చిన్న కుట్టే పెట్టుకోవాలి. అందరూ అడుగుతున్నారండి ఏంటి వీడియోస్ పెట్టట్లేదు, పెట్టండి పెట్టండి అని. నిజమేనండి, పెట్టాలని నాకు ఉంది. కుకింగ్ ఛానల్ అయితే, ఏ వ్లాగ్స్ ఛానల్ అయితే ఈజీగా పెట్టేసుకోవచ్చు, కానీ టైలరింగ్ వీడియోస్ అయితే చాలా కష్టం. అది కూడా మనిషి సపోర్ట్ లేకుండా నేనే వీడియోలు తీసుకొని నేనే సెట్ చేసుకొని దాన్ని నేను చేయాలంటే చాలా కష్టమైపోతుంది. అందుకే లేట్ అయిపోతుందండి. అందరూ తీస్తున్నారు కదా, మీరెందుకు తీసుకోలేరు అనుకోవచ్చు. మనిషి సపోర్ట్ ఉన్నప్పుడు కంపల్సరిగా వీడియోస్ తీయచ్చు. కానీ మాకు ఇంట్లో ఏంటంటే ఓన్లీ పెట్టుకోవడానికి పర్మిషన్ మాత్రమే ఇచ్చారు. నాకు వీడియోస్ తీయడంలో ఎటువంటి సపోర్టు ఎవరు ఉండరు, నేను ఒక్కదాన్నే చేసుకోవాలి. అయితే ఇలా ఎక్స్ట్రా అయితే ఇలా కట్ చేసేసుకోవచ్చండి. ఇలా కట్ చేసేసుకున్నాక ఇలా మనకి ఏదన్నా ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఉంటే దాన్ని తిరిగేసుకొని ఉన్నది కూడా ఇలా కట్ చేసేసుకోవచ్చు. బోర్ కొడుతుందని నేనే ఫాస్ట్లో పెట్టేసానండి. అయితే ఇలా క్రాస్ పట్టి అయితే ఒకటి తీసుకోండి. మనం నార్మల్ నెక్కి ఎలా వేస్తామో సేమ్ ఇప్పుడు అలాగే వేయాలి. అంటే ఇందులో రకరకాలు ఉన్నాయి, పైపింగ్ వేసుకోవచ్చు, లేదా ఇప్పుడు లైనింగ్కి మెయిన్ క్లాత్కి మధ్యలో పెట్టేసి కూడా వేసుకోవచ్చు. పైపింగ్ ఓకే, లైనింగ్కి మెయిన్ క్లాత్కి మధ్యలో పెట్టేసి పోట్లీ బటన్స్ మధ్యలో పెట్టేస్తారు కదా, అదైతే కొంచెం డెలికేట్గా ఉంటుందని నా అభిప్రాయం. హ్యాండ్స్కి వేయచ్చండి, హ్యాండ్స్కి ఇంక తప్పదు, అలాగే వేసుకోవాలి. పర్వాలేదు, ఇది నెక్ కాబట్టి సాగి వెనకాతలు చిరిగిపోయే ప్రమాదం అయితే ఉంది. అది మన క్లాత్ని బట్టి కూడా ఉంటుంది కదా కొన్ని. ఇది జార్జెట్ క్లాత్ కాబట్టి కంపల్సరిగా పైపింగ్ అన్నీ వేసుకోవచ్చు. లేదంటే నేను చూపించిన విధంగా క్రాస్ పట్టి వేసుకొని ఇలా అయితే కంపల్సరీగా వేసుకోండి, అప్పుడే అందంగా వస్తుంది. బాల్స్ అన్నీ ఒకే యాంగిల్లో అంటే ఒకే సైజులో ఉన్నప్పుడు కంపల్సరిగా మనం చెప్పిన మాట అయితే బ్లౌజ్ వినాల్సిందే.
ఫస్ట్లో అయితే నాకు వచ్చేది కాదండి. అలాగా తినగా తినగా వేము తీయగా ఉండుననే పద్యం ఉంది కదా, సేమ్ ఇది అంతే. కుట్టగా కుట్టగా అన్నీ వచ్చేస్తాయి. నేను నేర్చుకొని ఎన్ని సంవత్సరాలు అయిందని కూడా అడిగారు ఎవరో కానీ, నేను నేర్చుకొని దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు అయిందండి టైలరింగ్ నేర్చుకొని. టెన్త్ క్లాస్ అయిపోయిన వెంటనే నేర్చుకున్నాను నేను, సెలవుల నుంచే నేర్చుకున్నాను. కుట్టడం స్టార్ట్ చేయడం అయితే పదమూడు సంవత్సరాల నుంచి కుడుతున్నాను. కొంచెం టైం పట్టిందంతే. ఇలాగైతే ఒక ఫోల్డ్ చేసుకొని అయితే లేవులుగా ఒక ఫోల్డ్ చేసుకొని అయితే కుట్టేసుకోవచ్చు. మోడల్స్ పెట్టండి, చిన్నపిల్లల బట్టలు మోడల్స్ పెట్టండి, కటింగ్ పెట్టండి అని అడుగుతున్నారండి. పెడతాను కంపల్సరిగా, నా ఛానల్లో అన్నీ వస్తాయి. కొంచెం టైం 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 తీసుకున్నాను అంతే. పెట్టడానికైతే నాకు ఓపిక కావాలి, అలాగే మీకు ఓపిక కావాలి చూడడానికి, తప్పదు మరి. ఇలా కుట్టేసుకున్నాక చూసుకోండి, వెనక ముందు కాకుండా ఒకే యాంగిల్లో చివర మాత్రమే వేసుకోండి. తెలియని వాళ్ళు మన రైట్ సైడ్ చివరికైతే వేస్తారు, అలా ఎప్పుడు కుట్టేసుకోకూడదు. లెఫ్ట్ సైడు కరెక్ట్గా చివరికే వేసుకోవాలి, అప్పుడే మెడ వంగుతుంది, దాన్ని మనం చెప్పిన మాట వింటుంది. నే నేను నేర్చుకున్న కొత్తలో అయితే తెలియకుండా లెఫ్ట్ సైడ్ ఇలా చివరికి వేసేదాన్ని, అది అణగిది కాదు, ఏంటో అణగట్లేదు అనుకునేదాన్ని. తెలియనప్పుడు చిన్నది కూడా అది టిప్పేనండి, ఇలాగా ఇలాగా అని చూసి నేర్చుకుంటాం ఒక్కొక్కసారి. అప్పట్లో అయితే ఇలా ఆన్లైన్లో కూడా ఎవరు చెప్పలేదు మాకు, ఏది కావాలన్నా ఓనే, అంతా ఓనే. మనకు తెలియకపోతే ఆ డ్రెస్ ఇప్పేయడమో లేదంటే ఆ బ్లౌజ్ ఇప్పేయడమో చేసి మళ్ళీ దాన్ని చూసి అప్పుడు మళ్ళీ దాన్ని స్టిచ్ చేసి ఇచ్చేసేవాళ్ళు కుట్టి, అలా చేసేవాళ్ళం అప్పట్లో అయితేని. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదులేండి, ఏదన్నా కావాలంటే ఆన్లైను మ్యాక్సిమం ఇప్పుడైతే అన్నీ వచ్చినాయి. అంటే న్యూ మోడల్ కావాలంటే కనుక కంపల్సరిగా మనకు రాంది అయితే చూడాల్సిందే. నేను చూస్తూ ఉంటాను అప్పుడప్పుడుని. ఇలా మడత పెట్టి ఒక చేతి పని అయితే చేస్తాం కదా, నేనైతే ఆ చేతి పని చేయకుండా ఇలా అయితే చేస్తున్నాను. ఒక మిషన్ కుట్టు అయితే వేసేసానండి. పోట్లీ బటన్స్ ఇంతకంటే దగ్గర పెట్టామంటే మనకి మీటర్ క్లాత్ ఆ బటన్స్ చేయడానికే సరిపోద్ది. తక్కువ తీసుకున్న క్లాత్ కానీ వేస్ట్ అయ్యేది ఎక్కువ అవుతుందండి దీనికి. చూడడానికి అనిపిస్తుంది ఎంత ఈజీయా ఎంత సింపులా అనుకుంటారు, కానీ మనం పెట్టే మోడల్స్ అన్నిటిలో నాకు తెలిసి ఇదే కష్టం అనిపిస్తుంది. మోడల్స్ పైన వేస్తే బకరం పెట్టేసి వేసిందే సింపులు, ఇలా లోపల నుంచి పోట్లీ రెడీ చేయాలంటే చాలా చిరాకు. ఇలా అయితే ఒక స్టిచ్ చేసేసుకున్నానండి చూసుకొని, కొంచెం క్లాత్ అటు ఇటు జరగకుండా ఓ స్టిచ్ అయితే వేసేసుకున్నాను.
తర్వాత హ్యాండ్స్ కూడా అతికేసుకున్నాక హ్యాండ్స్ కూడా నేను షార్ట్ పెట్టానండి, చూడండి ఎవరికన్నా కావాలంటే కనుక. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని అయితే నాకు తప్పకుండా కామెంట్ రూపంలో చెప్పండి. మంచైనా చెడైనా లేదా టిప్స్ కావాలన్నా ఏది కావాలన్నా కంపల్సరిగా నాకైతే కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. మీకు ఏది కావాలో అది అయితే నేనైతే స్టిచ్చింగ్ చేసి కంపల్సరిగా చూపిస్తానండి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ తోటి చక్కగా నీట్గా వచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం. నచ్చితే ఒక లైక్ చేయండి, లైక్ మర్చిపోతున్నారు. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో ఉంటాను. నమస్తే, బాయ్.